ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసు క్రీస్తు పేరిట మీ అందరికీ వందనాలు. ఈరోజు మనము బైబిల్ గ్రంథంలో నుంచి తెలిసినటువంటి వాక్య భాగమే మరలా ఒకసారి మీకు జ్ఞాపకం చేయదలుచుకున్నాను. ఏమిటి అంటే, ఈ లూకా సువార్త 15వ అధ్యాయంలో మీరు చదివితే కనపడుతుంది. అక్కడ ఒక తండ్రి, ఇద్దరు కుమారులు ఉంటారు. ఇద్దరు కుమారుల్లో కూడా చిన్న కుమారుడు తండ్రికి ఎంతో ప్రియుడుగా ఉంటాడు. అంటే బాగా చక్కగా తనకు నచ్చింది చేసుకొని పోతూ ఉంటాడు, ఇష్టం వచ్చినట్లుగా ఉంటాడు. కానీ పెద్ద కుమారుడు మాత్రము తండ్రి ఏది చెప్తే అది చేస్తాడు. పొలం పని చేసుకుంటూ ఇల్లును కనిపెట్టుకుంటూ చక్కగా తండ్రి మాట విన్నటువంటి కుమారుడు కనపడుతున్నాడు. బాగానే ఉంది, వీళ్ళిద్దరి ఈ వచ్చినట్లుగా ఎవరి దారిలో వాళ్ళు నడుస్తున్నారు. కానీ చిన్న కుమారుడికి మాత్రము ఒకరోజు ఒక దురుద్దేశం పుట్టింది. ఏంటి? నాకు రావాల్సిన నా భాగం నాకు ఇచ్చేస్తే నేను తీసేసుకొని నాకు నచ్చినట్లుగా నేను వెళ్ళిపోతా, నాకు ఇష్టం వచ్చినట్లుగా నేను వెళ్ళిపోతా, నాకు ఇష్టమైన మార్గానికి నేను వెళ్ళిపోతా అని చెప్పి తండ్రితో గొడవపడి తన ఆస్తిని మొత్తం తీసుకుని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి తర్వాత తనకు నచ్చినట్లుగా బ్రతికాడు. ఏది కావాలంటే అది చేశాడు, ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి వెళ్ళాడు, ఎవరితో ఏమి చేయకూడదో ఆ పాపములన్నీ చేశాడు. చివరికి ఏం జరిగిద్దండి? పెద్దోళ్ళు ఒక మాట అంటారు, కూర్చొని తింటే కొండైనా కరిగిపోద్ది, అంతేనా? పెద్దవాళ్ళు చెప్పిన మాట. అలానే తన జీవితంలో కూడా అదే జరిగింది. కూర్చొని తింటున్నాడు కదా, ఇంకేం పని లేదు, నాకు డబ్బు ఉంది కదా అయిపోద్దని అనుకున్నాడేమో, నాకు తెలియదు. కానీ కేవలంటే దేవుని బిడ్డలారా, తను తెచ్చుకున్నటువంటి డబ్బులన్నీ అయిపోయాయి. దుర్వ్యాపారం చేశాడు, పాడు పనులకి తన డబ్బును మొత్తాన్ని కూడా ఉపయోగించుకొని ధనాన్ని మొత్తం కూడా నాశనం చేసుకున్నాడు. ఆ తర్వాత ఏం జరిగింది అంటే ఆకలి అవుతా ఉంది. మరి ఏమంటే డబ్బులన్నీ అయిపోతాయి. డబ్బులు ఉన్నప్పుడేమో ఏది పడితే అది ఆర్డర్లు వేసుకొని చక్కగా ఏది కావాలంటే అది తెచ్చుకొని తినొచ్చు, అంతేనా? అదే డబ్బులు లేకపోతే డబ్బు విలువ అర్థమైద్దా కదా? ఆ అబ్బాయికి కూడా అప్పుడు అర్థమైంది. డబ్బులన్నీ పోయిన తర్వాత అర్థమైందా? డబ్బులన్నీ పోయిన తర్వాత అప్పుడు వాళ్ళ నాన్న గుర్తొచ్చాడు. గుర్తుపెట్టుకోండి ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరూ అయిపోయిన తర్వాతే వస్తున్నారు దేవుని దగ్గరికి. అన్నీ అయిపోయిన తర్వాత, అట్టడుగులోనికి వెళ్ళిపోయిన తర్వాత, ఈ యవ్వన కాలం మొత్తం పోయిన తర్వాత వయసు ఉండగా రారు, స్వరం ఉండగా దేవుని సన్నిధిలో పాటలు పాడరు. మొత్తం అంతా అయిపోయి ఈ పళ్ళన్నీ ఊడిపోయిన తర్వాత అప్పుడు వస్తారు, అయ్యా ఇంకా నీ సేవ చేస్తాను. ఎందుకు అన్నీ పోగొట్టుకున్నాక? ఏమండి, నీ అందాన్ని పోగొట్టుకున్నాక, నీ ధనాన్ని పోగొట్టుకున్నాక, నీ సమయాన్ని మొత్తం నువ్వు వృధా చేసుకున్న తర్వాత అన్నీ అయిపోయినా గుర్తొస్తారు కొంతమందికి దేవుడు. ఏమండి, తర్వాత గుర్తురారు కొంతమందికి. బంధువులు బాగా బలంగా ఉందనుకోండి, రే ఎంతమంది ఉన్నారో నాకు తెలుసా నీకు, చెయ్యరా చూస్తా, నా చెయ్యి మీద చెయ్యి ఎంతమంది వస్తారో చూస్తా. ఆ బంధు బలగం అంతా పోయినాక అర్థమైంది ఈ అయ్యగారి తెక్కేందో, ఈ అయ్యగారి తిక్క డబ్బు అంతా పోయినాక అర్థమైంది ఈ అయ్యగారిది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేన్ని చూసి నువ్వు విర్రవేగవలసిన అవసరం లేదు. ఏది నీ శాశ్వతం కాదు, ఏది నీ దగ్గర ఉండదు. తన జీవితంలో కూడా అలానే జరిగింది అనుకున్నాడో లేదో నాకు తెలియదు, కానీ ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మొత్తం పోగొట్టుకొని తన తండ్రి గుర్తొచ్చాడు. తన తండ్రి గుర్తొచ్చాడు. ఏం గుర్తొచ్చాడు అంటే ఆయన అనుకుంటున్నాడు, అయ్యా నేను తినటానికి నాకు ఆకలి అవుతుంది, కానీ తన దురస్థితి చూడండి ఒకసారి. తిందామని ఆకలి అవుతుంది, కానీ ఎవరు ఇచ్చేవాళ్ళు లేరు, ఎవరు సహాయం చేసేవాళ్ళు లేరు. ఈ అబ్బాయి దగ్గర అంతకుముందు డబ్బులు ఉన్నప్పుడు అందరూ బెల్లం చుట్టూ ఈగలు ఎట్టా వస్తాయో అలా అందరూ వచ్చారు. ఈ అబ్బాయి దగ్గర డబ్బులన్నీ అయిపోయాయి, అందరూ విడిచిపెట్టి వెళ్ళిపోయారు. మరి ఈ అబ్బాయికి ఆకలేస్తుంది, బాగా ఆకలేస్తా ఉంది. చివరికి ఒక పందులు కాసుకునేటువంటి ఒక వ్యక్తి దగ్గర కుదిరాడు. కనీసం ఆ పుట్టాన్ని దీని ఆకలి తీర్చుకుందామని చివరికి అంత దరిద్రమైన స్థితికి వచ్చాడు. ఎలాంటి వ్యక్తి? గొప్ప ధనవంతుడండి, బాగా డబ్బున్నోడే. తండ్రి మీద గొడవ పడి తన ఆస్తిని మొత్తం తెచ్చుకొని దుర్వ్యాపారం చేసి పాడు చేసి చివరికి తినటానికి లేక ఆ పందులు తినే పొట్టుని తినటానికి కూడా ఇష్టపడిపోయాడు. ఎందుకు? లేదు, లేకపోతే ఏం చేస్తాం ఏమంటే ఏదైనా తింటామా? లేకపోతే బాగున్నాడు అన్నం విలువ అర్థం అవదంట. అర్థమైందా? ఆకలి రుచి ఎరగదు, నిద్ర సుఖం ఎరగదు. చూసారా, నిద్ర వచ్చేవాళ్ళు చూడండి, ఎక్కడంటే ఆడ రైల్వే స్టేషన్లో మీరు చూడండి, రైలు వదిలేటప్పుడు ఆ ప్లాట్ఫారం దగ్గర, ఆ బాత్రూమ్ దగ్గర పెద్ద పెద్ద కోటీశ్వరులు సైతం హాయిగా పడుకుంటారు. ఆకలి అయితే చూడండి ఏముంది, పంచభక్ష పరమాణాలు ఉన్నాయని చూడరు. పచ్చడి ఉందా, కొద్ది కారం ఉందా, వేసే గబగబ తినేస్తా. ఎందుకంటే ఆకలి విలువ అలాంటిది. ఈ అబ్బాయికి అది కూడా లేదు. చివరికి పందులు తినే పొట్టు మాత్రమే ఉంది. చివరికి వెళ్ళి అది కూడా తిని అప్పుడు ఆలోచిస్తున్నాడు, ఏంటి నాకు ఈ దరిద్రమైన స్థితి, ఎందుకు నాకు ఇలా జరిగింది, ఏమిటి, నా తండ్రి ఇంటి దగ్గర ఉన్నటువంటి కూలోళ్ళు బాగా అన్నం తింటారే, వాళ్ళకి శ్రేష్టంగా జరుగుతుంది అని అప్పుడు తన తండ్రి ఇల్లు గుర్తొచ్చింది. గుర్తుపెట్టుకోండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకు నేను ఈ మాట మాట్లాడుతున్నానంటే, తన జీవితంలో సర్వస్వం మొత్తం కోల్పోయిన తర్వాత తండ్రి గుర్తొచ్చాడు. ఈరోజు నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, తప్పిపోయిన కుమారుడు మీకు జ్ఞాపకం చేయదలుచుకున్నాను. తన తండ్రికి ఎంత సంతోషంగా ఉంటది, తన తండ్రి ఎంత ఆనందంగా ఉన్నాడో మీకు జ్ఞాపకం చేయదలుచుకున్నాను. ఉదాహరణకి మీకు ఇంటిలో ఉన్నటువంటి ఏదే విలువైన వస్తువు పోయిందనుకోండి, ఒక ఉంగరమే ఉంది, లేకపోతే ఆడవాళ్ళకి ఏదైనా ఒక బంగారమే ఉంది, ఒక చిన్నది పోయింది అనుకోండి ఉదాహరణకి, ఎంత వెతుకుతారండి? వెతుకుతారా వెతకరా? పోనీలు అంటారా? ఏమో అంటారా మీరు? అంటారా? బంగారాన్ని వదిలేస్తారా? వదలరు. ఎందుకంటే ఎక్కడైనా సరే జల్లెడ బట్టి అయినా సరే దాన్ని వెతికి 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 ఖచ్చితంగా కూడా దాన్ని మీరు పొందుకుంటారు. పొందుకున్నప్పుడు మీకు వచ్చేటట్టు ఆనందం చూడండి, కొన్నప్పుడు కూడా రాదు అంత ఆనందం. తప్పిపోయిన తర్వాత, పోయినది దొరికిన తర్వాత నీకు ఎంత సంతోషం వస్తుందో ప్రభువుకు కూడా అంతే సంతోషము. వాళ్ళ నాన్నగారికి కూడా అంతే సంతోషం కలిగింది. తన కుమారుడు డబ్బులు పాడు చేసుకున్నాడని, మొత్తం అవగొట్టుకున్నాడని వాళ్ళ నాన్నగారికి ఏం కోపం లేదు. ఎప్పుడైతే తిరిగి వస్తున్నాడో తప్పిపోయి మరలా ఎప్పుడైతే వాళ్ళ నాన్న దగ్గరికి వస్తున్నాడో వాళ్ళ నాన్నకి సంతోషము. ఓ ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రభు సన్నిధికి దూరమై తప్పిపోతున్నావేమో, తప్పిపోయి వెళ్ళిపోయావేమో, ఈ ఉదయకాలమందు ప్రభు నిన్ను పిలుస్తున్నాడు, రా నా దగ్గరికి, నా దగ్గరికి రా. ఏ భేదము లేదు ఆయన దగ్గర, కుల మత భేదాలు లేవు ఆయన దగ్గర. ఎంత ఘోర పాపినైనా ప్రేమతో క్షమించినటువంటి కరుణామయుడు ఆయన పిలుస్తున్నాడు నిన్ను ఈ మధ్యాహ్న సమయమందు. వస్తారా? ఎప్పుడు వస్తారు? అన్నీ పోయిన తర్వాత వస్తారు, అంతేనా? డబ్బున్నప్పుడు రారు. ఏమండి, అన్నబలం గండబలం ఉన్నప్పుడు రారు. మొత్తం పోతే అప్పుడు లింగు లింగు ఊపుకుంటూ అప్పుడు వస్తారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నిన్ను పిలుస్తున్నాడు, రా. తప్పిపోయావేమో నువ్వు ఆయన మార్గాల నుంచి, ఆయన సన్నిధి నుంచి దూరం అయిపోయావేమో, తిన్నగా నడవకుండా కుడికి ఎడమకి తొలగిపోయి తప్పిపోయావేమో, వెతుకుతున్నాడు ఆయన. దినమెల్లా నీ కోసము చేతులు చాపి నా కుమారుడా, నా కుమార్తె రా అని నిన్ను పిలుస్తున్నాడు ఆయన. చూస్తున్నారా? ఆ కరుణామయుడి వైపు మీరు చూడండి. ఈ కుమారుడు కూడా తన తండ్రి వైపు చూస్తున్నాడు. తండ్రి తండ్రి అని దుఃఖపడతా ఉన్నాడు. తన తప్పును తెలుసుకొని పశ్చాత్తాపడుతూ ఏం చేశాడు? నేను నీ కుమారుని కాదు ఇంకా అనుకున్నాడు. ఒక కమిట్మెంట్ తీసుకున్నాడు, ఒక నిర్ణయం తీసుకున్నాడు. నేను మా నాన్న దగ్గరికి వెళ్తా, కానీ నేను మా ఇంటిలో నేను కుమారుడిగా ఉండను అంటారా? మీ ఇంట్లో మీ కుమారుడే తప్పు చేశాడు, డబ్బు తీసుకొని వెళ్ళిపోయాడు ఎటునా, లేకపోతే మొత్తం దుర్వ్యాపారం చేశాడు అనుకోండి, ఏదో చేశాడు. ఆ బిడ్డని మీరు ప్రేమతో క్షమించగలుగుతారా? ఆ మనసు ఉందా? ప్రేమించండి దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తుకి ఆ మనసు ఉంది. ఎవరినైనా క్షమించే మంచి మనసు ఆ యేసుక్రీస్తు ఒక్కడిదే, గుర్తుపెట్టుకోండి. ఆ కుమారుడు, ఆ అబ్బాయి అంటున్నాడు, నేను ఇంకా మా నాన్న ఇంటి దగ్గరికి వెళ్తున్నాను, కానీ కుమారుడుగా వెళ్ళట్లేదు, పనివాడిలో ఒకడిగా వెళ్తున్నాను అనుకొని ఒక నిర్ణయం తీసుకొని బయలుదేరాడు. కానీ తన జీవితంలో ఏం జరిగింది అంటే, ఇంకొంచెం ముందుకు వెళ్ళినట్లయితే, ఇక మీదట నీ కుమారుని అనిపించుకుంటకు యోగ్యుని కాను, నన్ను నీ కూలివానిలో ఒకనిగా పెట్టుకొనమని అతనితో చెప్పుకొనని లేచి తండ్రి వద్దకు వచ్చాడు. అంతే, జస్ట్ అనుకున్నాడు అంతే. దూరం నుంచి వాళ్ళ నాన్న చూచాడు. చూచి ఏమనుకున్నాడు అంటే కన్నికర్రె పడిపోయాడు వాళ్ళని. ఎందుకంటే జాలి. ప్రభు అయిన యేసుక్రీస్తుకు నీవు నేను మనల్ని చూస్తే ఎందుకు ఆయన అంత కనికరము, ఎందుకు ఆయనకు అంత జాలి? ఎందుకంటే ఆయన అందరినీ ప్రేమిస్తున్నాడు. ఆయన ఈ లోకముని మొత్తాన్ని అందరినీ ఒకే విధంగా ప్రేమిస్తున్న దేవుడు ఎవరయ్యా అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక్కడే. ఈ తప్పిపోయిన కుమారుడి నిమిత్తము కూడా వాళ్ళ తండ్రి దూరం నుంచి చూసి కనికరపడ్డాడు. కనికరం ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గర నీకు దొరికేది కనికరం ఉంది. ఆయన దగ్గర కరుణించే దేవుడు, క్షమించే దేవుడు, వెతికితే దొరికే దేవుడు, తడితే తీసే దేవుడు, నిన్ను రక్షించే దేవుడు, నిన్ను ఆదుకునే దేవుడు, నీకు సర్వస్వము సర్వ సంపదలకు కారణమైనటువంటి గొప్ప దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఈ కుమారుడు అలాగే తన తండ్రి దగ్గరికి వచ్చినప్పుడు తన తండ్రి పరుగెత్తుకుంటూ పైపోయాడండి, పరుగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు. ఏమని అన్నాడా మొగమాట? పోరా, ఆస్తి మొత్తం పాడు చేశావు, మొత్తం నాశనం చేశావు, ఇంకెందుకురా అని అన్నాడా? చాలామంది ఇదే నేర్చుకుంటారు. బిడ్డల పట్ల ఇలాంటి దురుసు కలిగినటువంటి మాటలు మాట్లాడద్దండి. తెలుసో తెలియకో నీ బిడ్డలు తప్పు చేసినప్పుడు, తెలుసో తెలియకో నీ కుమారు నీ కుమార్తె తప్పు చేసినప్పుడు వారిని మందలించడం నేర్చుకో, కనికరించు వాళ్ళని, క్షమించు వాళ్ళని, బుద్ధి చెప్పు, సరైన మార్గంలో నడిపించు. కానీ వాళ్ళని చచ్చే వరకు కొట్టవద్దు. వాళ్ళు నాశనం అయిపోవాలని మీరు నోట్లోంచి మాట్లాడద్దు. ఈ నాన్నగారు ఏమైనా మాట్లాడాడా? వాళ్ళ నాన్న ఏమైనా అన్నాడా? కనికర పడిపోయి వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి మెడ మీద ముద్దు పెట్టుకున్నాడు. ముద్దు ప్రేమకు స్వీకారం అండి. ఎంత సంతోషంగా ఉన్నాడు చూసారా?
పందులు పొట్టులో ఉన్నటువంటి ఆ వ్యక్తి, ఈ బట్టలన్నీ పాడైపోయి ఉంటాయి, ఎలా ఉన్నాడో మరి ఆ టైంలో. అయినా కానీ వాళ్ళ నాన్న సంతోషముగా దగ్గరికి వచ్చి ముద్దు పెట్టుకొని కుమారుడిని స్వీకరించి వెంటనే పిలుస్తున్నాడు పని ఒకటి, రే తొందరగా రా, వాడికి మంచి బట్టలు నా కుమారుడికి, ఉంగరం పెట్టు, మంచి చెప్పులేసేయ్ అనేటువంటి ఆజ్ఞను జారీ చేసేసాడు. ప్రశస్తమైన వస్త్రములను ధరింపచేశాడు. నీ తప్పుల్ని, నీ పాపాలని నువ్వు ఒప్పుకొని పశ్చాత్తాపడి ఆ పాత వస్త్రాలని నువ్వు తీసేస్తే ప్రభు నీకు నూతనమైన వస్త్రాలను ఇస్తాడు. గుర్తుపెట్టుకో. ఆ పాత జీవితాన్ని నువ్వు విడిచిపెడితే, ఆ పందిలాగా కుక్కలాగా తిరిగినటువంటి స్వభావాన్ని నువ్వు విడిచిపెడితే ప్రభు నీకు నూతనమైన స్వభావాన్ని ఇస్తాడు. చాలా మందికి ఆ పంది లాంటి స్వభావం బాగుంటుంది కదా, ఏమండి? ఆ పందిలాగానే ఆ బురదలో పొల్లాడుతూ, అలానే ఆ బురద ఆ పంది పెంట తిన్నట్లుగానే చాలా మంది అలానే ఉంటారు. ప్రార్థనకు వచ్చేవారి జీవితంలో అలాంటి కాదండి. ఆ స్వభావాన్ని నువ్వు విడిచిపెట్టు. ఆ వ్యభిచారపు ఆలోచనలని, ఆ జారత్వపు ఆలోచనలని, ఆ పాప సంబంధమైన ఆలోచనలని నువ్వు విడిచిపెడితే ప్రభు నీకు రక్షణ వస్త్రాలను ఇస్తాడు. ప్రభు నిన్ను రక్షిస్తాడు, నిన్ను కనికరిస్తాడు, నీ యందు జాలి చూపిస్తాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ కుమారుడు కూడా అలాగే తన తండ్రి ఎదుట అన్నీ ఏదైతే కాదనుకున్నాడో దానికి రెట్టింపు రెట్టింపు ఫలాలను ఇక్కడ చూస్తూ ఉన్నాడు. అలానే ముందుకు వచ్చినట్లుగైతే ఇదే విషయాన్ని వాళ్ళ అన్న కూడా గమనించేశాడు. ఏంటి మా ఇంటి దగ్గర వాయిద్యాలు వాయించేస్తున్నారు, ఏంటి మా ఇంటికాడ ఏది జరుగుతుంది అనుకొని అడిగితే అంటున్నాడు, అయ్యా నీ తమ్ముడు మరలా తిరిగి వచ్చేసాడు, అందుకే మీ నాన్నగారు విందు ఏర్పాటు చేశాడు, చక్కని వాయిద్యాలు వాయిస్తున్నారు, చక్కగా విందు ఏర్పాటు చేశాడు. అది చూసి తట్టుకోలేకపోయాడు ఆయన. ఏమండి చూసారా, పెద్దోడు ఏం చేశాడు? ఏంటి నేను మా నాన్న చెప్పినట్టే నాను, మా నాన్న ఏది చెబితే అదే చేశాను, ఏమండి మా నాన్న ఇచ్చిన ఆజ్ఞలన్నీ పాటించాను, ఏంటి మా నాన్న ఒక్కరోజు కూడా మా స్నేహితులకు విందిస్తానంటే ఒక్క మేకపిల్లను కూడా లేదని తన మనసులో అనుకున్నాడు. ప్రిమిటెంట్ దేవుని బిడ్డలారా, అందుకే యేసుక్రీస్తు మార్గమున బయలుదేరి వెళ్ళుచుండగా ఒక వ్యక్తి కుర్రాడు పరిగెత్తుకుంటూ వెళ్తాడు ఆయన దగ్గరికి. అయ్యా, నిత్య జీవమునకు వారసునవడానికి నేనేమి చేయాలి అడుగుతాడా లేదా? బైబిల్ గ్రంథంలో అడుగుతాడు. ఆయన అంటాడు, అయ్యా నరహత్య చేయవద్దు, వ్యభిచరించవద్దు, దొంగిలించవద్దు, అబద్ధ సాక్ష్యం పలకవద్దు, నీ పొరుగు వానిది ఏది ఆశించొద్దు, నీ తల్లిదండ్రులు సన్మానించు అని చెప్తాడు. అయ్యా నేను చిన్నప్పటి నుంచే చేస్తున్నా, ఇప్పటి నుంచి కాదు, చిన్నప్పటి నుంచే చేస్తానంట.
అంటున్నాడు ఆయన ఆ అబ్బాయిని చూసి, అయ్యా నీకు ఒకటి కొదువుగా ఉంది. ఏంటి? నీ మిగులు ఆస్తి గలవాడు గనక నీ ఆస్తి అంతా అమ్మి నన్ను వెంబడించు. చేస్తావా? నీ ఆస్తి మొత్తం ఇచ్చేసి నన్ను వెంబడించు అంటే చేస్తావా? తనలో ఉన్నటువంటి ఆ లోపాన్ని చెప్పినప్పుడు ఆ కుర్రవాడు గొప్ప ఆస్తి గలవాడు గనక ముఖము చిన్నబుచ్చుకొని వెళ్ళిపోయాడు. చిన్నబుచ్చుకొని వెళ్ళిపోయాడు ఆయన. ఏమండి, పెద్దవాడి గ్రేటా చిన్నవాడి గ్రేటా? తప్పు తెలుసుకొని పశ్చాత్తాపడి ఎవరైతే ప్రభు దగ్గరికి వస్తారో వాళ్ళే గ్రేటు. అర్థమైందా? తన తప్పును తెలుసుకొని ఎవరైతే సరి చేసుకొని మంచి మార్గంలో నడుస్తారో వాళ్ళే గ్రేటు. ప్రభు అయిన యేసుక్రీస్తు ఎందుకు ఈ లోకానికి వచ్చాడంటే నీతిమంతుల్ని పిలవటానికి ఆయన ఇక్కడికి రాలేదు. మంచిగా ఉన్న వాళ్ళ కోసం ఆయన ఇక్కడికి రాలేదు. ఆయన పాపుల కోసం వచ్చాడు, వ్యభిచారుల కోసం వచ్చాడు, హంతకుల కోసం వచ్చాడు, జారత్వం చేసే వాళ్ళ కోసం వచ్చాడు అనుకుంటారు చాలా మంది. ఎందుకు వచ్చాడు ఆయన? ఇలాంటి వాళ్ళ కోసం ఆయనకు వచ్చాడు. మనుషుల చేత త్రొట్టివేయబడిన వారి కోసం వచ్చాడు. మనుషులంటే విలువ లేని వారి కోసం వచ్చాడు. ఎన్నిక లేని వారి కోసం వచ్చాడు ఆయన. అందుకే జ్ఞానులను సిగ్గుపరచడానికి దేవుడు ఈ లోకంలో వెర్రి వారిని ఎంచుకుంటున్నాడు, గుర్తుపెట్టుకోండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. అందుకే ప్రభు యొక్క ముఖ్య ఉద్దేశం, తప్పిపోయిన తన కుమారుడు తిరిగి వచ్చినప్పుడు ఎంత సంతోషపడతాడో, తప్పిపోయిన ఆత్మలు మరలా తిరిగి వస్తే ప్రభు అంత సంతోషపడటానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ తండ్రి ఎలా తన కుమారుడు తిరిగి వస్తే ఒక మేకను వధించాడో, ప్రభు అయిన యేసుక్రీస్తు నీ కోసం నా కోసము కలువరి శిలువలో వధించబడ్డాడు. తన ప్రాణాన్ని మనకు అప్పజెప్పేశాడు ఆయన. నీ నా పాప దోషాల నిమిత్తమే ఆయన తలకు ముళ్ళ కిరీటము గుచ్చబడింది, ఆయన చేతులకు మేకులు కొట్టబడ్డాయి, శరీరం అంతా కోడాలు కొట్టబడింది, కాళ్లకు మేకులు కొట్టారు. చివరికి చచ్చాడో లేదో చూద్దామని పొడిచారు ఒక పోటుని. ఏముంటదండి అసలు, ఇంక ఉన్నాడా లేడా చూద్దామని ప్రక్కలో బల్లెపు పోటును కూడా పొడిచారు. తన రక్తాన్ని మొత్తము కార్చింది. ఎందుకంటే నీ నా కోసమే, తప్పిపోయిన వారి కోసమే ఆయన తన రక్తాన్ని మొత్తాన్ని కార్చింది. ఎందుకంటే నశించిపోయే వారి కోసమే, నశించిపోయిన వారి కోసమే ఆయన తన రక్తాన్ని మొత్తాన్ని కార్చింది. ప్రిమిటెంట్ దేవుని బిడ్డలారా, నేను కూడా అలాంటి వ్యక్తిని. ఆ పాపంలో ఉండి నేను నశించిపోయి తప్పిపోయినప్పుడు దేవుడు నన్ను పట్టుకొని మరలా తిరిగి తండ్రి ఇంటి దగ్గరికి తీసుకొని వచ్చాడు. నేను అలా రక్షించబడ్డాను. అలా ప్రభు నన్ను ఈరోజు అక్కడ నిలబెట్టాడు. ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు నిన్ను కూడా రక్షించి నిన్ను కూడా మంచి మార్గంలో ఉంచడానికి సిద్ధపడుతున్నాడు. నమ్ముతావా ఈ వాక్యాన్ని? నమ్మినట్లుగైతే తలలు వంచితే మనం ప్రార్థన చేసుకుందాం. తలలు వంచితే మనం ప్రార్థన చేసుకొని ప్రభువుని అడుగుదాం.